మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. న్యూ ఇయర్ సెలబ్రేషన్ ఎలా జరుపుకున్నారు? మేము కూడా న్యూ ఇయర్ సెలబ్రేషన్ అంటే ఒకప్పుడు చాలా బాగా చేసుకునేవాళ్ళం. ఎందుకంటే సంక్రాంతి పండగ చేసుకునేవాళ్ళం కాదు. సంక్రాంతి పండగ చేసుకుంటాము, కానీ ఇంట్లో దీపారాధన చేయం, ముగ్గుల్లో గొబ్బెమ్మలు పెట్టం, అలాగే పాలు పొంగళ్ళు చేయం. ఎందుకంటే మామయ్య గారు వాళ్ళ తాతయ్యలు ఎవరో చనిపోయారంట సంక్రాంతి పండగ రోజు కొన్ని సంవత్సరాల క్రిందట. అయితే అప్పటి నుంచి సంక్రాంతి పండగ చేసుకోరంట. ఇక మామయ్య గారు అత్తయ్య గారు చేసేవాళ్ళు కాదు కాబట్టి మేము కూడా సంక్రాంతి పండగ చేసుకోము. కానీ సంక్రాంతి పండగ చేసుకోము కాబట్టి ఈ న్యూ ఇయర్కి చాలా బాగా చేసుకునేవాళ్ళం. మా వారు మా బావగారు వాళ్ళ ఫ్రెండ్స్తో కలిసి 31st నాటుకోళ్ళు తెచ్చుకొని మాకు ఇంట్లో మేము మసాలాలు రెడీ చేసిస్తే వాళ్ళు తోటలోకి వెళ్ళి అక్కడ వండుకొని 31st జరుపుకునేవాళ్ళు. జనవరి 1 మా కుటుంబ సభ్యులంతా కూడా చాలా బాగా చేసుకునేవాళ్ళం. పాలు పొంగళ్ళు చేసుకుంటాం, మటను చికెను ఇట్లా చాలా బాగా చేసుకునేవాళ్ళం. కానీ ఈసారి అలా జరుపుకోలేకపోయాం. అంటే మీరు అనుకోవచ్చు, ఆ పక్కన మనిషి పోయిన బాధలో ఉంటే మీరు న్యూ ఇయర్ చేసుకోలేదని బాధగా ఉందని. అలా కాదండి, ఒకప్పుడు అట్లా చేసుకునే వాళ్ళం. ఈరోజు అంతా వెలితిగా ఉంది. చాలామంది కామెంట్లు పెడుతున్నారు హ్యాపీ న్యూ ఇయర్ అని. హ్యాపీ న్యూ ఇయర్ అని పెడుతున్నారు, రిప్లై ఇస్తున్నా, కానీ రియల్గా అయితే హ్యాపీ లేదు. అలాగే వాట్సాప్లో కూడా చాలామంది పిక్స్ పెడుతున్నారు హ్యాపీ న్యూ ఇయర్ అని, వాళ్ళకి రిప్లై ఇస్తున్నాను, కానీ ఏదో వెలితిగా ఉంది. నేను కూడా 15 రోజుల క్రితం ఈ సంవత్సరం కొత్త క్యాలెండర్ వస్తేను న్యూ ఇయర్ ఏ రోజు వచ్చిందా అని చూసుకున్నాను 15 రోజుల క్రితమే. ఎందుకంటే నేను గురువారం, శుక్రవారం, శనివారం 3 రోజులు నాన్ వెజ్ తిన్నాను. కానీ జనవరి 1కి కేక్ కట్ చేస్తారు కదా, కేక్ కట్ చేసినప్పుడు శనివారము, గురువారము, శుక్రవారం వస్తే ఎప్పుడు కేక్ తినేదాన్ని కాదు. ఈసారి అనుకున్నాను అనమాట, ఈసారి అన్నా తింటానా కేక్ కట్ చేసి అని. 15 రోజుల క్రితమే క్యాలెండర్ చూస్తే బుధవారం వచ్చింది. అమ్మయ్య ఈసారి బుధవారం వచ్చింది అనుకున్నాను. కానీ అనుకోకుండా ఇలా జరగటం వల్ల అసలు ఏమీ లేదు. అంటే ఇప్పుడు కేక్ కట్ చేయలేదనో ఇంకేదో ఇంకేదో అని బాధ కాదు. మనం అనుకున్నదైతే జరిగేది ఒకటి కదా, ఎప్పుడు ఏం జరిగిద్దో ఎవరికీ తెలియదు. ఈ రోజంతా కూడా నాకు ఇంకా బాధ అనిపిస్తుంది. అసలు ఏదో ఎక్కడున్న వాళ్ళం అక్కడ కూర్చొని ఉన్నాం, ఏం లేదు. ప్రపంచం అంతా న్యూ ఇయర్ జరుపుకుంటున్నారు, మేమేమో బాధగా వెలితిగా ఉన్నాము అని ఇట్లా మీతో కొద్దిసేపు ఇలా మాట్లాడదామని ఇలా మీ ముందుకు వచ్చాను, ఇవన్నీ ఇలా చెప్పుకుందామని. ఇప్పుడు ఈరోజు న్యూ ఇయర్ జరుపుకోలేదు, కేక్ కట్ చేయలేదు, పరమాన్నం తినలేదు అని కాదు.
కానీ మనుషులకి ఎవరికైనా సరే ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవ్వరికీ తెలియదు. నేను 15 రోజుల క్రితం ప్లాన్ చేసుకున్నా ఎలా ఎలా చేసుకుందామని, అంతా తారుమారు అయిపోయింది. అంటే మనకి ఇప్పుడు ఇలా కూర్చొని ఉన్నాం కదా, ఇంకొద్దిసేపటికి ఏం జరిగిద్దో ఎవరికీ తెలియదు కదా, ఏది మన చేతుల్లో లేదు కదా. అది సరే, న్యూ ఇయర్ రోజున నేను ఇలా మాట్లాడి మిమ్మల్ని బాధ పెట్టకూడదేమో. ఏదేమైనా అందరూ హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక్కసారి మీ ఇంటి ఆడపడుచైన నా తరపున నూతన సంవత్సర శుభాకాంక్షలు.